Telugu Bigg Boss season nine ఏడో వారంలో వీకెండ్లో అయితే వచ్చేసింది. ఈ వీకెండ్లో అయితే కింగ్ హోస్ట్ నాగార్జున గారు చాలా ఫైర్తో కనిపించారని చెప్పవచ్చు. ఇంకా ఒక్కొక్క కంటెస్టెంట్స్ని తప్పు ఒప్పుల గురించి మాట్లాడుతూ ముందుగా తనుజాకైతే ఈ వారం పొగడ్తల వర్షం కురిపించారు నాగార్జున గారు. నువ్వు గేమ్ బాగా అర్థం చేసుకుని డబ్బులు సంపాదించడంతో పాటు అర్జున్ అంబాటికి సంజన గారిని పట్టించడంలో నేరుగా కంటెండర్ అయ్యావు అంటూ ఇంకా నాగార్జున గారు అయితే పొగడ్తల వర్షం కురిపించారు తనుజాకి. అలాగే ఇంకా నువ్వు నీ హెల్త్ బాగోపోయినా సరే నువ్వు ఆటలను ఆడావు చూడు, చాలా బాగా ఆడావు అంటూ ఈ విధంగా తనుజాకైతే ఈ వారం అయితే చాలా మెచ్చుకున్నాడు హోస్ట్ నాగార్జున గారు. అలాగే సంజన దగ్గరికి వచ్చి, సంజన నువ్వు తనుజాని అనరాని మాటలు అన్నావు, ఒక ఆడపిల్లని పట్టుకొని కళ్యాణ్ని వదిలేసి ఇప్పుడు నిఖిల్తో తిరుగుతున్నావు అంటూ అలాగే అన్నావు, అది ఎంతవరకు కరెక్టు అంటూ, అలాగే నువ్వు డబ్బులు కూడా సంపాదించలేకపోయావు గేమ్లో అంటూ ఇంకా నాగార్జున గారు సంజన గారికి అయితే గట్టిగా ఇచ్చి పడేశారు. ఇంకా అలాగే రమ్యకి అయితే, రమ్య నువ్వు బిగ్ బాస్ హౌస్కి ఆట ఆడడానికి వచ్చావా ఒక పక్కన కూర్చోడానికి వచ్చావా అంటూ ఇంకా రమ్య మోక్షాన్ని కూడా గట్టిగా ఇచ్చి పడేశారు. అలాగే ఇంకా ఇమాన్యుయల్కి కూడా నువ్వు రెడ్ టీంలో ఉండి బ్లూ టీంకి ఎలాగ వచ్చావు, ఆట అనుకుంటే నీకు ఇష్టం వచ్చినట్లుగా ఆడడం కాదు, అక్కడ ఎలాగ ఉన్నదో అలాగే ఆడాలి అంటూ ఇమాన్యుయల్కి కూడా గట్టిగా ఇచ్చి పడేశారు. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో అయితే ఏడవ వారంలో అయితే వచ్చిన హోస్ట్ నాగార్జున గారు ఒక్కొక్కరికి దుమ్ము దులిపేశారని చెప్పవచ్చు. ఇంకా దీని మీద మీరేమనుకుంటున్నా మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.